దాన్ని మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు నేను అడుగుతున్నటువంటి ప్రశ్న పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి. అయ్యా, ఇంటింటికి రేషన్ వాహనాలలో బియ్యం పక్కదారి పడుతుంది అని అంటున్నారు. Okay, I accept your statement. మరి రేషన్ షాపుల్లో పక్కదారి పట్టదా? దీనికంటే ఆడే ఎక్కువ పడుతుంది. పక్కదారి పట్టడం అనేది ఎప్పుడు జరుగుతుంది? మీరు నాణ్యమైనటువంటి బియ్యం వండుకొని తినడానికి అనుకూలమైనటువంటి బియ్యం ఇస్తే ఎవడు అమ్ముకోడు. మీరు ఇచ్చేదే ముక్కుపోయిన బియ్యము, ముక్కు పురుగులు ఉన్నటువంటి బియ్యము, పనికిరానటువంటి బియ్యం ఇవ్వడం వల్ల ఎవడైనా వండుకుంటాడా? వండుకోడు కదా. సో మీరు సక్రమైనటువంటి నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తే ఎవడు కూడా దాన్ని అమ్ముకోడు. అప్పుడు అక్రమ రవాణా జరగదు. ఇంకొకటి, నిజంగా ప్రభుత్వాలు ప్రజల కోసమే పనిచేసే పని అయితే ఇంటింటికి వాహనాలు ఉంచండి. ఎందుకంటే కొంతమంది పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఒకరోజు సెలవు పెట్టుకోవాలి. అదే షాప్ కాడికి వెళ్ళారనుకోండి, ఆడ అన్ని ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు వస్తారు. పొద్దున పోతే సాయంత్రం దాకా ఉండాలి. అంటే గతంలో ఇలాంటి కష్టాలు పడ్డాం కాబట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకో 7 గంటలకో 8 గంటలకో వాహనం వస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బజార్కు వస్తుంది కాబట్టి ఆ బజార్లో ఉన్నటువంటి వ్యక్తులు పోయి తీసుకుంటారు. అరగంట పని, ఇంట్లో పనులు చేసుకుంటూనే ఆ పనులు, ఆ బియ్యం సరఫరా సంబంధించిన అవి తెచ్చుకుంటారు. సో ఇది సులభతరమా? లేకపోతే షాపుల దగ్గరికి వెళ్ళేసి రోజువారీలు నిలబడి గంటలు గంటలు నిలబడి ఆడ తీసుకోవడం మేలంటారా? ఒకసారి ఆలోచించండి. ప్రజల కోసం చేయండి. ఒకరు చేసినటువంటి పనిని కోపంతో తాపాలతో మాత్రం చేయొద్దు. వాహనాల వల్ల ఎవరికేం నష్టమే లేదు. కొంతమందికి లబ్ధి కలుగుతుంది, కొంతమందికి జీవనోపాధి జరుగుతుంది, ప్లస్ ప్రజలకు అందుబాటులో సేవలు వస్తుంది. అది మాకు నచ్చదు, మేము ఇదే చేస్తామంటే చేయండి. ఇక్కడ అక్రమ రవాణా తగ్గించేటటువంటి సామర్థ్యం ఎవరి వల్ల కాదు. అది జరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం నుంచి నాణ్యమైనటువంటి బియ్యం రావాలి. అవి వస్తే ఆటోమేటిక్గా అక్రమ రవాణా కంట్రోల్ అవుతుంది. రానంత వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి, ఎవరి వల్ల కాదు. Thank you.